అతి తక్కువ పెట్టుబడితో సంవత్సరానికి 12 లక్షలు ఆదాయం చేసే బిజినెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను రండి. అందరికీ నమస్తే. మేము ఈరోజు వచ్చాము మిల్లెట్ హౌస్ మాల్ట్ కేఫ్కి. వీళ్ళిప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రాంచైజీస్ ఇస్తున్నారు. ఇప్పటికే వీళ్ళవి చాలా మండలాల్లో ఫ్రాంచైజీలు ఉన్నాయి. మండల కేంద్రానికి వచ్చేసి ఒకే ఫ్రాంచైజీ ఉంటుంది. మీ మండలం లాక్ అవ్వడానికి ముందే కాల్ చేసి మీ మండలంలో ఫ్రాంచైజీని లాక్ చేసుకోండి. ఈ మిల్లెట్ హౌస్ ఫ్రాంచైజ్ కేఫ్లో 4 to 5 varieties of millet malts, సొంటి కాఫీ, మసాలా టీ, సొంటి పాలు, బాదం పాలు, నార్మల్ మరియు హెర్బల్ టీ కాఫీలు తాగడానికి దొరుకుతాయి. ఇంతేకాకుండా 100+ varieties of millets products దొరుకుతాయి కూడా. మీరు మీ ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు. మిల్లెట్ స్నాక్స్, మిల్లెట్స్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి. అన్ని రకాల ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్, personal మరియు హోమ్ కేర్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. మిల్లెట్స్లో చాలా రకాల బిస్కెట్స్, రస్క్స్, చిక్కీ, నూడిల్స్, సేమియా, ఇన్స్టంట్ మిక్స్లో upma mix, idli mix, khichdi mix, pongal mix, idli upma రవ్వలు, మిల్లెట్ దోశ, మిల్లెట్ రొట్టి, ఆర్గానిక్ బెల్లం పొడి, ప్యూర్ పసుపు, 3 to 4 varieties కారం పొడులు, పుదీనా, నల్లకారం, సిరుధాన్యాలు మొదలైనవి అన్నీ కూడా ఒకే చోట లభిస్తాయి. ఫ్రాంచైజీ చేసేదానికి ఏ ఒక్క ఎక్స్పీరియన్స్ ఉండే అవసరం లేదు. కంపెనీ వాళ్ళే కంప్లీట్ ఫ్రాంచైజ్ సెటప్ చేసి ఇస్తారు. కిచెన్ ఐటమ్స్, స్టవ్, ఇత్తడి పాత్రలు, hot box, furnitures, chairs, tables, super market racks, shop boards, 3 నెలలకి అయ్యే రా మెటీరియల్స్ అన్నీ ఫ్రాంచైజీ సెటప్లోనే వస్తుంది. Tea, coffee, milk shakes, noodles, snacks చేయటానికి ట్రైనింగ్ కూడా ఇచ్చి ఫ్రాంచైజ్ ఓపెనింగ్ చేపించి లోకల్లో మార్కెటింగ్ సహా చేసిస్తారు. మీరు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు చెప్పేలాగా ఫాలో అయిపోతే చాలు, మీకు మీ సొంత ఊర్లోనే లైఫ్ టైం ఇన్కమ్ వచ్చే ఒక సొంత బిజినెస్ రెడీ అయిపోతుంది. ఇక్కడ ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు ఎలాంటి ఫ్రాంచైజ్ ఫీజు, డిపాజిట్ కానీ, రాయల్టీ కానీ, మీ లాభంలో షేరింగ్ కానీ తీసుకోరు. కాబట్టి మీరు సంపాదించే కంప్లీట్ ఆదాయం మీకే ఉంటుంది. ఒక మండల టౌన్కి ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా మండల కేంద్రాలు ఫ్రాంచైజ్కి లాక్ అయ్యాయి. సో ఇంకెందుకు ఆలస్యం? తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభంతో లైఫ్ టైం సొంతంగా మీ సొంత మండలంలో చేసుకోగలిగిన బిజినెస్ ఇదే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ మండలానికి మిల్లెట్ హౌస్ మాల్ట్ కేఫ్ని లాక్ చేసుకోండి.